పాడేరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిని. ఈరోజు ఈ మీడియా ముఖంగా రావడం ప్రధాన కారణం, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నా యొక్క వ్యక్తిత్వాన్ని, నా యొక్క భావజాలాన్ని సమాజానికి తెలియాల్సిన బాధ్యత నాపైన ఉంది. అందుకని ఈరోజు ఈ మీడియా యొక్క సమావేశం పెట్టడం ముఖ్య కారణం అది.
మంచి టైంలో బాగుంది. ఖాళీ టైంలో ఒక్క చేయదు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా మరి రేపు పాడేరు జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైనటువంటి శర్మిలారెడ్డి గారు చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి పాడేరు నియోజకవర్గంలో ఐదు మండలాలు ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులు అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి వెళ్తారని మీడియా ముఖంగా కోరుకుంటున్నాను.
హలో,
ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జరిగే సార్వత్రిక ఎన్నికల్లో మన గిరిజన ప్రాంతంలో చాలా భిన్నమైనటువంటి పరిస్థితి కనబడుతుంది.
వెరీ గుడ్.
అది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నాకు చాలా సంతోషం మనకు కనిపిస్తుంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఇప్పుడున్నటువంటి టీడీపీ పార్టీ కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు,
నేను అడుగుతాను, లేదంటే ఏదో ఇలాగా తీసా.
వాళ్ళు గత గతం వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మన గిరిజన ప్రాంతంకు ఏం చేశారో ఇవన్నీ కూడా గిరిజన ప్రాంత యువకులుగా, మేధావులుగా, విద్యావంతులుగా అందరూ కూడా తెలుసుకునే అవసరం ఉంది.
రిపోర్టర్లు అందరూ అన్నదే మరి అడుగుతుంది. రిపోర్టర్స్ ఉంటారు కదా.
ప్రభుత్వ పథకాలు పేరు చెప్పి ఈరోజు ఓట్లు అడగడం కోసం కాదు,
నన్ను అలాంటప్పుడు నిన్న మొన్న ఉన్నారు.
మన ఉనికిని, మన అస్తిత్వాన్ని, మన యొక్క భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఓట్లు అడగడానికి ఈ రెండు పార్టీలకి ధైర్యం సరిపోదు.
నేను ఉన్నాను.
మరి ఎందుకు సరిపోదని మీరు అడగవచ్చు. గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి మన అస్తిత్వం కోసం, ఈరోజు మన పిల్లల బంగారు భవిష్యత్తు కోసం పెట్టినటువంటి జియో నంబర్ త్రీ. ఆ జియో నంబర్ త్రీ ముఖ్య ఉద్దేశం ఈ గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగాల్లో నూటికి నూరు శాతం ప్రభుత్వ ఉద్యోగాలు ఈ స్థానిక గిరిజనులకి ఇవ్వాలన్నటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో జియో నెంబర్ త్రీని తీసుకురావడం జరిగింది. మరి ఈరోజు సుప్రీంకోర్టులో ఆ విషయంపై మేము ఖచ్చితంగా గిరిజన ప్రాంతంలో ఉన్నాము. ఇప్పుడున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా దీని మీద సరైనటువంటి మరి పిటిషన్ వేసి ఉండి దాని మీద మంచి లాయర్ని పట్టుకొని మన వాదనలు వినిపించుకుంటే పరిస్థితి వేరుగా ఉండేది. కానీ ఈ రెండూ జరగలేదు. అంటే కేవలం ఓట్ల కోసం ఈరోజు గిరిజన ప్రాంతంలో ఉన్న ప్రజల ప్రజల మధ్య చిచ్చు పెట్టి మరి మనకు ఇబ్బంది పెట్టే పరిస్థితి వచ్చింది.
మీకందరూ తెలుసు, మొన్న రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చినటువంటి డిఎస్సి పోస్టులు ఆరు వేల ఒక వంద పోస్టులు ఇచ్చారు. మరి ఇదే గౌరవ ముఖ్యమంత్రి వారు ముప్పై ఐదు వేలు పైచీలకు ఉన్నటువంటి ఉద్యోగాలు ఉన్నాయని చెప్పారు. చింతపల్లి కేంద్రంగా వచ్చి ఇరవై నాలుగు వేలు ఉందని ప్రకటించారు. మరి తీరా నోటిఫికేషన్ వస్తే ఆరు వేలు ఒక వంద ఇచ్చారు. మరి ఇది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకి మరి మోసగించడం కాదా? వాళ్ళని మభ్యపెట్టడం కాదా? ఇది ఎలక్షన్ స్టంట్ కాదా? వీటిపైన కూడా స్థానిక పార్టీ నియోజకవర్గం ఈ టీడీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు సమాధానం చెప్పాలి. ఇంకా రెండో అంశం, బోయ వాల్మీకుల్ని ఎస్టీ జాబితాలో చేర్చడం కోసం నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వాళ్ళిద్దరిని కూడా ఇదే ప్రశ్న అడుగుతున్నాను. రెండు వేల పదిహేడులో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై రెండు లక్షల మంది గిరిజనులకి తో పాటు ఎస్టీ జాబితాలో బోయ వాల్మీకులు కల్పిస్తున్నటువంటి తీర్మానాన్ని ఆనాటి టీడీపీ ప్రభుత్వం చేసింది. మరి ఆ రోజు వరకు ఈనాటి దాకా కూడా ఏ ప్రభు ఏ యొక్క నాయకుడు మన స్థానిక గిరిజన నాయకుడు దీని మీద ప్రశ్నించలేదు. అంటే మీ అధిక అధినాయకుడు అంటే మీకు భయమా? మీ అధిష్టానం అంటే నిర్ణయానికి మీరు కట్టుబడి గిరిజన ప్రాంతాన్ని ఉన్నటువంటి హక్కుల్ని చట్టాలు మీరు మీ స్వార్థానికి వాడుకుంటారా? దీనిపైన కూడా సమాధానం చెప్పాలి. మరి ఈనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అసెంబ్లీ సాక్షిగా ఎస్టీ కమిషన్ వారు ఈ యొక్క బోయ వాల్మీకుల్ని కలపడానికి ఆమోదం తెలిపినటువంటి ఒక మాట సాక్షాత్తు అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. మరి ఆ రోజు ఉన్నటువంటి చట్టసభ ఉన్నటువంటి ఎంపీ గారు, ఎమ్మెల్యే ఎమ్మెల్యే మరి మనకున్నటువంటి మరి ఎమ్మెల్యేలు ఎంపీలు ఎందుకు దీని మీద మాట్లాడలేకపోయారు? మరి ఎస్టీ కమిషన్ మెంబర్గా ఉన్నటువంటి విశ్వేశ్వరరాజు ఈరోజు సాక్షాత్ ముఖ్యమంత్రి గారు ఎస్టీ కమిషన్ తీర్మానం ఇచ్చినటువంటి ప్రకటన చేశారు. ఆన్ రికార్డ్ ఏదో నేను పొలిటికల్ విమర్శ కోసం కాదు, అసెంబ్లీ సాక్షిగా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటన చేసిన అంశం మనకు తెలుసు. మరి ఎస్టీ కమిషన్ మెంబర్గా ఉన్నటువంటి మత్స్యరాస విశ్వేశ్వరరాజు గారు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నారు. మరి ఆ తీర్మానంలో ఈయన సంతకం పెట్టారా? పెడితే ఇప్పుడు ఆయన గిరిజన పక్షాన ఓట్లాడడానికి ఆయనకి నైతిక హక్కు ఉందా? ఇది కూడా ప్రతి ఒక్క గిరిజనటువంటి ప్రాంతంలో మేధావులు, ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు, మరి ప్రజా సంఘాలన్నీ కూడా అర్థం చేసుకొని ఇటువంటి అధికార పక్షంలో ఉండి మన చట్టాలు మన హక్కులకి విఘాతం కల్పించిన నాయకులకి మరి మన ఓటు హక్కుతో మరి బుద్ధి చెప్పి మీ అభ్యర్థి అయినటువంటి నేను, శతకప్పుడు నేను ఈరోజు ఇక్కడ ఉండే రాజకీయ ప్రక్షాళన కోసం, ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి పరిస్థితులు మరి మార్పు కోసం నేను రాజకీయాల్లోకి వచ్చాను. ఖచ్చితంగా మీరు అందరూ అవకాశం ఇస్తే ఈ అంశం పట్ల నేను పోరాటం చేస్తాను.